నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ధరలు పెంచితే షాపులు మూసివేస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. వివరాల్లోకి వెళితే కువైట్ దేశవ్యాప్తంగా వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లోని పలు షాపులను తనిఖీలు చేశారు. షువైక్ ఇండస్ట్రియల్ ఏరియాలోని 160 సెంట్రల్ మార్కెట్లు మరియు దుకాణాలను వాణిజ్య పరిశ్రమల శాఖ ధరల నియంత్రణ పర్యవేక్షణ బృందం పర్యవేక్షించింది. వాటి ధరలను నిర్ణయించడం కోసం సాంకేతిక విభాగం ధృవీకరించినట్లు డైరెక్టర్ ఫైసల్ ఆల్ అన్సారీ గారు తెలిపారు. అలాగే ఆయన మాట్లాడుతూ కువైటీ పౌరుల జీతాలు పెరిగాయని చెప్పి ఎవరైనా ధరలు పెంచితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి, ధరలు పెంచవద్దని చెప్పి, దయచేసి అధికారులకు సహకరించి ధరలు తగ్గించాలని చెప్పి, అలాగే మీకు ఏ ధర అయితే సూచించామో ఆ యొక్క ధరలకు మాత్రమే మీరు వస్తువులను విక్రయించాలని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కువైట్లో పదవి విరమణ పొందిన వారు, అలాగే కువైటీ పౌరులకు కువైట్ ప్రభుత్వం జీతాలు పెంచింది. ఈ నేపథ్యంలో కొంతమంది జీతాలు పెరిగాయని చెప్పి వస్తువుల ధరలు పెంచారని చెప్పి చాలా చోట్ల నుంచి ఫిర్యాదులు రావడంతో అధికారులు తనిఖీలు చేసి ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించిన షాపులు ఉన్నాయో వాటిని మూసివేసి ఆ యొక్క యజమాని పైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో హోటళ్ళు కానీ షాపులు కానీ పెట్టుకొని ఉంటారో ధరల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.